హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చూసారు కదండి, మేమైతే సన్ రైజ్ కోసం అంతర్వేది బీచ్కి అయితే వెళ్ళాము. రిటర్న్ వచ్చేసామండి. రిటర్న్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ కాసేపు పడుకున్నాం అనమాట, రెస్ట్ తీసుకున్నాం. పొద్దున్నే లేచాం కదా, అందుకని అరౌండ్ 11 o'clock ఆ టైంకి అయితే మేము లంచ్కి అని చెప్పి Palakollu వెళ్దాం అనుకున్నామండి. Palakollu ఒక రెస్టారెంట్ చూసాం, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. సో దాంతోపాటు Palakollu లో మనకి పంచారామాల్లో ఒకటైన ksheera ramalingeswara Swamy temple కూడా ఉంది కాబట్టి దాన్నే pedda gopuram అని కూడా పిలుస్తారండి. అక్కడికైతే ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుని, దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్దామని అయితే అనుకున్నాము. వదిన, అన్నయ్య గారు, నేను, మా హస్బెండ్ అయితే ఈ కార్లో వెళ్తున్నాం అనమాట. మిగతా మా వాళ్ళందరూ వేరే కార్లో వెళ్ళిపోయారు. వాళ్ళకి చెప్పే లోపే వాళ్ళు దాటేసి వెళ్ళిపోయారు. సో మేమైతే టెంపుల్కి వెళ్తున్నామండి. కరెక్ట్గా మేము వచ్చే టైంకే జస్ట్ అప్పుడే temple అనేది క్లోజ్ చేస్తారండి. temple టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 5:30 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఉంటాయండి. మళ్ళీ అగైన్ ఈవినింగ్ 4 o'clock నుంచి 8:30 వరకు ఉంటుందన్నమాట. జస్ట్ అప్పుడే క్లోజ్ చేశారంట. అప్పుడే ఇంకా జనాలు కూడా బయటకు వస్తున్నారనమాట. ఇంకా చాలామంది ఉన్నారు లోపల. సరే బయట నుంచి అయినా దర్శనం చేసుకుందామని చెప్పేసి లోపలికైతే వెళ్తున్నామండి. ఇదేనండి temple ఎంట్రన్స్. ఇది కూడా చాలా పురాతనమైన temple అండి. అది కూడా 10, 11 శతాబ్దాల నాటి Shivalayam అనమాట. అండ్ ఈ Shivalayam అనేది పంచారామాల్లో కూడా ఒకటండి. ఈ గుడి గోపురం చూసారా అండి? ఈ గుడి గోపురం మొత్తం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తులో నిర్మించబడిందంటండి గోపురం అనేది. దీన్నే pedda gopuram అని కూడా పిలుస్తారనమాట. బయట ఉన్న ప్రాంగణంలోంచి లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. temple అయితే క్లోజ్లో ఉంది. ఒకసారి చుట్టూరు డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్దాము. అండ్ ఇక్కడ ఒక్కసారి మనం ఈ టెంపుల్కి వస్తే మ్యాక్సిమం అందరి దేవుళ్ళని దర్శించేసుకోవచ్చు అనమాట అండి. మొత్తం ఈ గోడ మీద రాముల వారు కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అందరి ఐడల్స్ అనేవి ఉంటాయి అనమాట అండి. ఈ చుట్టూరు మనం ఈ ప్రాంగణంలో తిరిగాము అంటే చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయి. ఈ ప్రాంగణంలో శివాలయంతో పాటు పార్వతీదేవి temple కూడా ఉంటుంది. అండ్ రుణహర గణపతి ఆలయం కూడా ఉంటుందండి. ఈ రుణహర గణపతి ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, అప్పుల బాధ నుంచి ఎవరైనా తొలగిపోవాలి అనుకుంటే కనుక ఈ రుణహర గణపతికి వచ్చి దర్శించుకుంటే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం అన్నమాట అండి. ఇక్కడ చూసారు కదండి, ఇంక చాలా చిన్న చిన్న టెంపుల్స్ అనేవి ఉన్నాయి. అన్నీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. temple యొక్క హిస్టరీ కూడా చూసేద్దామండి. పంచారామాలు అనేవి ఎలా ఏర్పడినవి, దాంట్లో ఈ Palakollu యొక్క స్పెషాలిటీ ఏంటో కూడా చూద్దాము. ఒక రాక్షసుడు శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడండి. ఆరాధించగా శివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటే ఆ రాక్షసుడు నాకు చావు లేని వరం కావాలి అని కోరతాడు. పుట్టిన ప్రతి ఒక్కరికి చావు తప్పదు అని ఇంకొక వరం కోరుకోమని చెప్తాడు పరమశివుడు. అప్పుడు ఆ రాక్షసుడు తల్లి గర్భంలో నుంచి పుట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నన్ను సంహరించవచ్చు అని కోరతాడు. అప్పుడు స్వామి ఆయనకి ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. ఈ ఆత్మలింగాన్ని కంఠాభరణంగా ఆ రాక్షసుడు ధరిస్తాడు. దేవతలందరినీ ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడు. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ రాక్షసుని ఎలాగైనా సంహరించాలని ఈవిడ పెట్టిన ఇబ్బందులన్నిటిని వివరిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి బాగా ఆలోచించి తల్లి గర్భం నుంచి జన్మించిన వాళ్ళు ఎవరున్నారా అని చూస్తే కుమారస్వామియే ఈ కార్యానికి మంచిదని భావించి కుమారస్వామిని యుద్ధానికి వెళ్ళమని చెబుతాడు. అప్పుడు కుమారస్వామి శక్తి ఆయుధంచే రాక్షసుడి కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తాడు. అది 5 ముక్కలుగా చీలుతుంది. ఆ ఐదే ఇప్పుడు ఉన్న పంచారామాలు. దాంట్లో ఒకటే ఈ క్షీరామ రామలింగేశ్వర స్వామి. ఈ లింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి, ఈ లింగం పాల వలె మెరుస్తూ దర్శనం ఇస్తుంది కాబట్టి దీన్ని క్షీరరామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా శ్రీ మహావిష్ణువు ఉంటారు. ఆదిశంకరాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించి ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ శ్రీరామలింగేశ్వర స్వామితో పాటు పార్వతీదేవి దర్శనమిస్తారు. వారితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, దానితో పాటు రుణహర గణపతి ఆలయం, ఇవన్నీ ఈ గుడి ప్రాంగణంలోనే ఉంటాయి. ఇక్కడ ఉన్న శివలింగం పైన భాగం కొనితల ఉండటం వల్ల ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇది కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగం పైన భాగం అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇదండి ఇక్కడి క్షీరరామలింగేశ్వర స్వామికి సంబంధించిన చరిత్ర అనమాట. temple అంతా చూస్తున్నారు కదండి, చుట్టూ ప్రాంగణం అంతా మనకి ఇలా చిన్న చిన్న విగ్రహాలు అనేవి ఇక్కడ ప్రతిష్ఠించి ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం ఇక్కడ అందరి దేవుల్ని దర్శించుకోవచ్చండి మనం లైన్గా చూసుకుంటూ వెళ్తే. విగ్రహం వచ్చేటప్పటికి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం అండి. ఇక్కడ నంది మీద శివుడి కాళ్ళ దగ్గర పాలాభిషేకం చేస్తున్నట్టున్నారండి ఒక ఆవిడ. ఇది ఈ విగ్రహం వచ్చేటప్పటికి శ్రీ భక్త మార్కండేయుడు అండి. ఈయనేమో కార్తికేయ స్వామి. ఈయన శ్రీ యోగ ఆంజనేయ స్వామి, శ్రీ యోగ నరసింహస్వామి, శ్రీ అమృతవల్లి తాయారు. నెక్స్ట్ విగ్రహం వచ్చేటప్పటికి శ్రీ సూర్య భగవానుడు అండి. నెక్స్ట్ రాధాకృష్ణులు. నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీ సరస్వతీదేవి. విగ్రహాలు మాత్రం చాలా కలగా చాలా బాగున్నాయండి. ఇది గీతోపదేశం జరుగుతుంది కదండి, ఆ గీతోపదేశం యొక్క సన్నివేశం అన్నమాట. శ్రీ కాళికాదేవి. ఈ చిన్న టెంపుల్లా ఉంది కదండి, ఇది వచ్చేటప్పటికి శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు అనమాట అండి. ఇది వచ్చేటప్పటికి శ్రీ కంచి కామాక్షిదేవి. ఇక్కడ నుంచి నెక్స్ట్ పక్కకు వెళ్ళాము అంటే విఘ్నేశ్వర స్వామి, నెక్స్ట్ అయ్యప్ప స్వామి, కుమారస్వామి. ఈ ప్రాంగణంలోనే మనకి అష్టాదశ శక్తిపీఠాలకి సంబంధించిన శిలాఫలకం కూడా ఉందండి. ఇంకా మనకి పంచారామాలకి సంబంధించిన శిలాఫలకం కూడా స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. ఇదే టోటల్ గుడి temple అనేది మధ్యలో ఉంటుందండి. చుట్టూరు మనకి ఈ బార్డర్లో అయితే ఇలాగా విగ్రహాలు అనేవి ఉంటాయి అన్నమాట. అన్నవరం సత్యనారాయణ స్వామి, శ్రీ చాముండేశ్వరి దేవి.
Shri Subrahmanyeswara Swamy, Shri Varaha Lakshmi Narasimhaswamy, Anjaneya Swamy, Shri ఏకనాథుడు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే మనకి గోశాల ఉంటుందండి. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా టెంపుల్స్ అనేవి ఉన్నాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ వెళ్దాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నటరాజస్వామి, అది బాణాసురుడి విగ్రహం అండి. దాని తర్వాత వచ్చేటప్పటికి శ్రీ దత్తాత్రేయుడు. ఇవన్నీ రాతి విగ్రహాలు ఉన్నాయి. ఇది కూడా కాలభైరవ స్వామి, ఇది కూడా రాతి విగ్రహమేనండి. చిన్ని temple లా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోవచ్చు, లేదు అంటే పక్కన మనకి శనీశ్వర దేవాలయం కూడా ఉంది, దాన్ని కూడా దర్శించుకుని మనం మెయిన్ ఎటు నుంచి అయితే వచ్చామో అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇది శనీశ్వరుడు అండి. ఇలా ఈ ప్రాంగణంతో మనకి టెంపుల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, ఈ ప్రాంగణంలోనే వినాయకుడిది పార్వతీదేవిది కూడా ఉంటాయని చెప్పి ఇందాక చూపించింది వినాయకుడిది అనమాట. temple అనేది చాలా బాగుంటుందండి. అందరి దేవతలు ఒకే చోట ఉంటారనమాట. Palakollu సైడ్ వస్తే కంపల్సరీగా ఈ temple ని అయితే విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.